నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు నిఫ్టీ 128 పాయింట్స్ పాజిటివ్లో క్లోజ్ అయింది. అదే హైయర్ లెవెల్లో మాత్రం స్ట్రాంగ్ సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. సో క్లోజింగ్ వచ్చి మనకి 22,957 ఓవరాల్గా పాజిటివ్ క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 800 పాయింట్స్ పాజిటివ్లో క్లోజ్ అయింది. నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్ 422 పాయింట్స్ పాజిటివ్లో క్లోజ్ అయింది. ఓవరాల్గా చూస్తే మనకి బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ వీటిల్లో బాగా మొమెంటం చూసాం ఈరోజు అప్ సైడ్కి. తర్వాత ఓవరాల్గా మనకి Mid క్యాప్ నిఫ్టీ మాత్రం నెగటివ్లోనే క్లోజ్ అయింది. ఎందుకంటే 11,644. సో మిడ్ క్యాప్ స్టాక్స్లో ఇంకా భారీ సెల్లింగే కనపడతా ఉంది. ఇంకా కొంత కరెక్షన్ కూడా రావచ్చు మిడ్ క్యాప్ స్టాక్స్లో. ఇప్పుడు నిఫ్టీకి డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్ తీసుకుందాం. ఇది Nifty daily candle stick chart. So ఈరోజు ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది మనకి ఇక్కడ చూస్తే ఇది డోజీ క్యాండిల్. సో హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది బాగానే. ఒకటి మనకు ఇంట్రాడే చార్ట్ చూస్తే మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఒక టైంలో అరౌండ్ 2:40 2:30 తర్వాత జస్ట్ 10 మినిట్స్లో మనకి దాదాపుగా 135 to 140 points straight away strong fall జరిగింది. మనం చూడొచ్చు కూడా అది. సో 5 minutes chart ఇది ఈ క్యాండిల్స్ చూడండి. సో ఇది టైం వచ్చి ఎగ్జాక్ట్లీ 2:45. ఈ 5 minutes, next 5 minutes, ఈ రెండు 5 minutes అంటే 10 మినిట్స్లో దాదాపుగా 130 140 పాయింట్స్ ఫాల్ అయింది. హైయర్ లెవెల్లోకి వచ్చినప్పుడు మాత్రం బాగా సెల్లింగ్ ప్రెజర్ వస్తుంది. సో ఇక్కడ కాకపోతే క్లోజింగ్ వచ్చేసరికి మనం ఓవరాల్గా పాజిటివ్ ఉన్నాం, కానీ ఆ ఏదైతే పాజిటివ్ స్ట్రెంగ్త్ ఉందో అది మార్కెట్లో లేదనటానికి ఇలాంటి మనకి క్లియర్గా అర్థమవుతాయి. నెక్స్ట్ మనం ఇప్పుడు లెవెల్స్ చూస్తే మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్ 23,090, తర్వాత 23,165, కీ లెవెల్ 23,380. డౌన్ సైడ్ మనకి గతంలో అనుకున్నట్టుగానే ఇప్పుడైతే ఇమ్మీడియట్గా పెద్ద సపోర్ట్ పాయింట్స్ ఏం లేవు. ఇన్ కేస్ ఈ రోజు లోని బ్రేక్ చేసి కిందకు వెళ్ళిపోతే మాత్రం 22,455 are 22,500 లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. లెవెల్స్ చూసుకొని జాగ్రత్తగా ట్రేడ్ చేయాలి. అయితే ఓవరాల్గా నెగిటివ్ బయాస్ ఉంది. ర్యాలీస్ అన్ని కూడా మనకి సెల్లింగ్ ఆపర్చునిటీ అని మనం గత వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. అంటిల్ అన్లెస్ ప్రైస్ 23,380 కన్నా పైన ఇండెక్స్ క్లోజ్ అయితేనే మనకి ఒక పాజిటివ్ బయాస్. అప్పటి వరకు కూడా మనం దాన్నే స్టాప్ లాస్ లాగా పెట్టుకొని ఏదైనా ర్యాలీ వస్తే సెల్లింగ్ కోసమే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ మనకి రాబోయే రోజుల్లో చాలా ఈవెంట్స్ ఉన్నాయి. ఈరోజు రేపు 28th and 29th Fed meeting ఉంది, యుఎస్ ఫెడ్ మీటింగ్. దాని తర్వాత మన బడ్జెట్ ఉంది, బడ్జెట్ తర్వాత ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ తర్వాత ఆర్బీఐ రివ్యూ మీట్ ఉంది, ఆ తర్వాత రోజే ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్ ఉంది. సో ఇవన్నీ కూడా మార్కెట్ మీద ఎంతో కొంత ఎఫెక్ట్ చూపిస్తాయి. కాబట్టి మనం ఇలాంటి ఈవెంట్స్, హెవీ ఈవెంట్స్ ఉన్నప్పుడు మనం మార్కెట్కి కొంచెం లైట్ పొజిషన్స్తో ఉండాలి, ప్రాపర్గా హెడ్జింగ్ చేసుకోవాలి. ఫ్యూచర్స్లో కానీ ఆప్షన్స్లో కానీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా హెడ్జింగ్ చేసుకోవాలి. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, మనకి monthly F&O expiry day after tomorrow. So ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు ఎలాంటి పెద్ద పెద్ద పొజిషన్స్ మాత్రం మనం క్యారీ చేయొద్దు. మన దగ్గర ఏమైనా షార్ట్స్ ఉంటే కొంతవరకు డౌన్ సైడ్లో మన షార్ట్స్ని కూడా కవర్ చేసేసుకొని క్యాష్ రిచ్లో ఉంటే బెటర్ అనిపిస్తుంది ఇప్పుడున్న సెనారియోలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. Bank Nifty కూడా ఇంట్రాడేలో దాదాపుగా 1200 1230 పాయింట్స్ వరకు అప్ సైడ్కి వెళ్ళి అక్కడి నుంచి డౌన్కి వచ్చేసింది. సో మన హై నుంచి చూస్తే దాదాపుగా 400 పాయింట్స్ డౌన్ అయింది. సో లోయర్ లెవెల్లో బాగానే పెరిగింది కానీ బట్ హైయర్ లెవెల్లో మాత్రం అగైన్ సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. సో ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం 49,230 or 250 levels strong resistance. దాని తర్వాత 49,560 మన కీ లెవెల్. ఈ లెవెల్ కన్నా పైన క్లోజ్ అయితే మాత్రం కొంచెం షార్ట్ కవరింగ్ స్ట్రాంగ్ ఉండొచ్చు, ర్యాలీ వెళ్ళొచ్చు బ్యాంక్ నిఫ్టీలో. అయితే లోయర్ సైడ్ సపోర్ట్ పాయింట్స్ తీసుకుంటే ఇప్పుడు ఇమీడియట్గా పెద్ద సపోర్ట్ ఏం లేదు, 48,866 క్లోజింగ్ ప్రైస్. బట్ డౌన్ సైడ్లో ఈరోజు లో కొంత సపోర్ట్ లాగా ఉండొచ్చు. ఈరోజు లో వచ్చి 48,450, దానికన్నా కింద 48,050, ఇవి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. ఓవరాల్గా ఇది కూడా నెగిటివ్ బయాసే ఉంది. ఏదైనా స్ట్రాంగ్ ర్యాలీ వస్తే మాత్రం కొంత ఇంట్రాడే కానీ ఆర్ పొజిషనల్గా స్ట్రాంగ్ షార్ట్స్ క్యారీ అవుతున్న వాళ్ళు స్ట్రిక్ట్గా 49,560ని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. అండ్ హైయర్ లెవెల్లో అగైన్ మళ్ళీ కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి. అయితే ఓవరాల్గా ఈరోజు banking stocks and financial services ఈ వీటిలో అంటే ఫైనాన్స్ కంపెనీస్, చోలా ఫైనాన్స్ కావచ్చు, బజాజ్ ఫైనాన్స్ కావచ్చు, ఇట్లాంటి స్టాక్స్లో కొంచెం పాజిటివ్ మూమెంటం కనిపించింది. ఇది న్యూస్ బేస్డ్, ఎందుకంటే ఆర్బీఐ తీసుకున్న లిక్విడిటీ మెజర్ అనుకోవచ్చు. సో దాని నుంచి కొంచెం పాజిటివ్ ఉంది. అయితే ఇందులోనే మనకి ఏమైనా ఆపర్చునిటీ ఉన్నాయా అనేది కొన్ని బ్యాంక్స్ చూద్దాం మనం. ఫస్ట్ యాక్సిస్ బ్యాంక్ చార్ట్ తీసుకొని దానికి టెక్నికల్ లెవెల్స్ తీసుకుందాం, ఎందుకంటే బాగా లోయర్ లెవెల్కి వెళ్ళిన తర్వాత కొంత రికవరీ కనిపించింది ఈ రోజు. ఇది Axis bank daily candle stick చూస్తే మనకి బాగా డౌన్ అయింది స్టాక్. స్టాక్ డౌన్ అయిన తర్వాత ఇక్కడ ఈ రోజు ఒక గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత కంటిన్యూస్గా హైయర్ లెవెల్కి వెళ్ళింది. అయితే ఇట్లాంటి గ్యాప్స్ మనకి చాలా యూజ్ అవుతాయి. ఎప్పుడైనా సరే ఇట్లా లోయర్ లెవెల్లో రివర్సల్ గ్యాప్ వస్తే మాత్రం అది మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది, హైయర్ లెవెల్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి స్టాక్కి. అయితే స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ట్రేడ్ ఆపర్చునిటీ కనబడుతుంది. 960ని స్టాప్ లాస్లుగా పెట్టుకుని కొంచెం ఇంట్రాడే ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే లాంగ్ ఎంట్రీ తీసుకుంటే మనకి ఇక్కడ ఒక చిన్న గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ఫిల్ కావచ్చు అరౌండ్ 1013 are 1015 levels దగ్గర. సో ఇక్కడ ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. ఇన్ కేస్ ఇది బ్రేక్ చేస్తే, అంటే 20 day exponential moving average కూడా ఇదే మనకి. సో దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం 1080 నుంచి 1100 వరకు స్టాక్ వెళ్ళొచ్చు. సో ఈ లెవెల్స్ చూసుకొని దీంట్లో మనం ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. Axis బ్యాంక్, ఇది ICICI bank daily candlestick chart, exactly doji form అయింది. ఒకటి చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర క్లోజ్ అయింది ఇది ఈరోజు. ఇక్కడ చూస్తే మనకి ఈరోజు హై, ఈరోజు లో రెండు కూడా చాలా ఇంపార్టెంట్ లెవెల్స్. ఒకటి హై వచ్చి మనకి 100 day exponential moving average దగ్గరలో ఉంటుంది అండ్లోకి దగ్గరలో. సో లో అండ్ ఎగ్జాక్ట్ లో కాదు కానీ లో కన్నా కొంచెం పైన 20 day exponential moving average 12,240 or 42 level దగ్గర ఉంటుంది. సో ఇక్కడ మనకి ఒక క్లస్టర్లో ఇది క్లోజ్ అయింది. ఇప్పుడు మనం సింపుల్ ట్రేడ్, ఇందులో పెద్దగా జార్గాన్ ఏం లేదు, బ్రేక్అవుట్ అంతే. అప్ సైడ్ బ్రేక్అవుట్ అయితే హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు, డౌన్ సైడ్ బ్రేక్అవుట్ అయితే మళ్ళీ మనకి ఈ పివోట్ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. ఒక డీసెంట్ trading ఆపర్చునిటీ కనపడుతుంది ఐసిఐసిఐ బ్యాంక్లో. సో ఇది మనం సింపుల్ లెవెల్స్ పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. మనం అప్ సైడ్ ఒకవేళ బ్రేక్ అయ్యి మనం లాంగ్ పొజిషన్ తీసుకుంటే లోయర్ సైడ్ ఎడ్జ్ ఏదైతే ఉందో దాన్నే stop loss. In case break అయ్యి డౌన్ సైడ్కి మనం షార్ట్ ఎంట్రీ తీసుకుంటే అప్ సైడ్ లెవెల్ని స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. సో ఇన్ కేస్ హైయర్ లెవెల్కి వెళ్తే 1300 ప్రాఫిట్ టార్గెట్ లాగా పెట్టుకోవాలి. లోయర్ లెవెల్కి వెళ్తే 1212 are 1210 ఆ లెవెల్స్ దగ్గర మన profit booking. Simple trade plan ICICI బ్యాంక్లో ఎక్సలెంట్ ఆపర్చునిటీ కనపడుతుంది, బ్రేక్అవుట్ని ట్రేడ్ చేసుకోవచ్చు. Next C bank. So మూడు బ్యాంక్సే తీసుకున్నాం, అవి కూడా ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్సే, మొమెంటంలో ఉన్నాయి. ఇక్కడ ఒకటి HDFC బ్యాంక్లో ఒక మంచి ఆపర్చునిటీస్ వస్తాయి మనకి. ఎందుకంటే ఒక లోయర్ ఇది ఈ లార్జ్ బ్యాంక్స్ వీటిల్లో మనకి ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఒక మంచి ట్రేడ్ దొరుకుతుంది. ఇక్కడ మనకి చూడండి చాలా రోజులు కన్సాలిడేట్ అయింది, ఇది మూవ్ అవుతుంది. అయితే ఈ రోజు కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ వచ్చింది ఈ లెవెల్. సో ఇది మనకి క్రూషియల్ లెవెల్ లాగా తీసుకోవాలి. ఇప్పుడు 1670 ఉంది, ఇంకొక 15-16 పాయింట్సే అప్ సైడ్. ఈ బ్రేక్అవుట్ లెవెల్ కోసం మనం ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఇమీడియట్గా ఎంట్రీ కాదు. సో ఒక 15-16 rupees breakout. In case gap up open అయిందనుకోండి, కొంచెం కూల్ కానివ్వండి, ఒక half an hour 1 hour wait చేయండి, ఆ గ్యాప్ ఫిల్ అవుతుంది. ఫిల్ అయిన తర్వాత రివర్సల్ వస్తే మాత్రం దీంట్లో లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. సో వన్స్ ఈ బ్రేక్ అయితే దీంట్లో ర్యాలీ ఉండొచ్చు స్టాక్లో. నెక్స్ట్ లెవెల్ వచ్చి మనకి ఆల్మోస్ట్ హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ అంటే మనకి 1760 వరకు పెద్దగా రెసిస్టెన్స్ ఏమీ కనపట్లేదు మనకి.
1750 నుంచి 1800 మధ్యలో ఈ జోన్ అనుకోవచ్చు. ఇక్కడ కొంత జోన్ లాగా ఉంటుంది ఈ 1750, 1760. ఇక్కడ ఈ జోన్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు స్టాక్లో. అయితే లోయర్ లెవెల్లో కన్నా కూడా ఈ బ్రేక్అవుట్ లెవెల్ని ట్రేడ్ చేసి ఈ లెవెల్ దగ్గర మనం ప్రాఫిట్ బుకింగ్కి ప్లాన్ చేయొచ్చు. అయితే వీక్నెస్ లోయర్ లెవెల్లో 1650 కన్నా కిందకు వెళ్తే కొంత వీక్నెస్ రావచ్చు డే క్లోజింగ్ బేసిస్లో. ఇన్ కేస్ డే క్లోజ్ 1650 కన్నా కింద అయింది అనుకోండి, మళ్ళీ కొంత కన్సాలిడేట్ కావచ్చు ఇదే జోన్లో 1600 నుంచి 1650 మధ్యలో ఒక 50 రూపీస్ జోన్, అక్కడే కన్సాలిడేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. లెవెల్స్ చూసుకొని దీంట్లో కూడా మనం ట్రేడ్ చేసుకోవచ్చు. మేము 100 డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికి చాలా బ్యాచెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిబ్రవరి 5th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా క్లాసెస్లో జాయిన్ కండి.
Please like, subscribe and share our videos.